స్పేస్ టెక్నాలజీ కోసం రాష్ట్ర ప్రభుత్వం రేపు ప్రత్యేక విధానాన్ని ప్రకటించనుంది. సోమవారం సాయంత్రం ఐదు గంటలకు IT శాఖ మంత్రి కేటీఆర్ దీన్ని విడుదల చేస్తారు. సాధారణ కార్యక్రమంగా కాకుండా దేశంలోనే తొలిసారిగా ఒక ప్రభుత్వ కార్యక్రమం పూర్తిగా మెటావర్స్ పద్ధతిన వినూత్నంగా జరగనుంది. కేటీఆర్ సహా అతిథులు, వక్తల రూపాలు తెరపై కనిపించేలా వర్చువల్ విధానంలో జరగనుంది. దేశంలోనే ఒక ప్రభుత్వ కార్యక్రమం మెటావర్స్ విధానంలో జరగడం ఇదే తొలిసారి కావడం విశేషం.